హలో అండి, ఈరోజు నేను మీకు ఎండు రొయ్య పొట్టు పొడి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇది మా అమ్మమ్మ రెసిపీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రొయ్య పొట్టుని ఇలా క్లాత్లో చుట్టి ఇలా చూపిస్తున్న విధంగా కొట్టండి. దానివల్ల డస్ట్ అనేది సెపరేట్ అయిపోతుంది. దాన్ని బాగా చెరిగేసుకోండి. చూసారా, నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడు దాన్ని శుభ్రంగా కడిగేసుకోండి, ఏమైనా వేసుకుంటే పోతుంది. ఇలా స్ట్రెయిన్ చేసేసుకొని దాన్ని ఒక క్లాత్లో వేసుకొని బాగా ఎండబెట్టుకోండి. ఎండలో పెట్టి ఎండిపోయాక దాన్ని కూడా మంచిగా రోస్ట్ చేసుకొని తీసేసుకోండి. తర్వాత ఒక టూ స్పూన్స్ నువ్వుల్ని కూడా రోస్ట్ చేసి తీసేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, ఇంకా కారానికి సరిపడా ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ముందుగా నువ్వుల్ని గ్రైండ్ చేసేయండి. తర్వాత రొయ్య పొట్టు, ఇంకా ఎండుమిర్చి, ఇంకా అందులోనే కొంచెం వెల్లుల్లి రబ్బలు, ఉప్పు వేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవడమే. పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో టేస్ట్ చేసి ఎలా ఉందో చూసేద్దామా. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.